నమస్తే సార్.
నమస్కారం అండి. ఓం శ్రీ గురుభ్యో నమః.
సార్, ఈ మధ్యకాలంలో చాలా మంది కూడా యూరిక్ యాసిడ్ సమస్యలతోటి బాధపడుతున్నారు. సో ఇలాంటి వాళ్ళకి యూరిక్ యాసిడ్ ఎక్కువైతే ఎలాంటి అనారోగ్య సమస్యలు వస్తాయంటారు?
ఇప్పుడు యూరిక్ యాసిడ్ ఎక్కువైతే ఏంటంటే ఈ యాసిడ్ సిస్టంలో జనరల్గా ఏంటంటే ఆ శరీరంలో ఒక ఉత్పాదన అనేది యూరిన్ ద్వారా బయటికి వెళ్ళిపోక ఆ యూరిక్ యాసిడ్ అనేది పెరిగిపోతుంది. దాన్ని గుర్తించేది ఎలా అంటే మీరు ఎలాంటి టెస్టులు చేయించుకోకుండా ఇప్పుడు ఈ చేతులు ఉంటాయి అనుకోండి, ఇవి ఇంతవరకు రెడ్ ఎరుపు కలర్లు వస్తాయి. ఈ మొత్తం చేతులన్నీ నొప్పులేస్తుంటాయి. కాళ్ళకు కూడా బొటివెనలు కూడా ఎర్రగా వచ్చేసి విపరీతమైన బాధ పెడుతుంటాయి. దీనికి ఏంటంటే అసలు నొప్పులకు భరించలేక చాలామంది మా దగ్గరకు వచ్చే వాళ్ళు ఏం చేస్తారంటే, సార్ నేను చచ్చిపోతా సార్, నాకు ఇది ట్రీట్మెంట్ లేదు సార్ అంటారు. కానీ దీనికి ఒక చిన్న చిట్కా, అసలు మామూలుగా ఏంటంటే అసలు ఎంత ఈజీగా దీన్ని పోగొట్టుకోవచ్చు అంటే మనకు ఈ ఇప్పుడున్న వైద్యంలో ప్రతిరోజు ఉదయం ట్యాబ్లెట్, మధ్యాహ్నం ఒకటి, సాయంత్రం ఒకటి, ఉదయం ఒకటి, సాయంత్రం ఒకటి అట్లా చెప్తుంటారు. దీనికి మా గురువులు చెప్పిన చిన్న చిట్కా, మునగ బెరడు తెలుసు మీకు, మునగ చెట్టు యొక్క బెరడు కాస్తంత ఒక 100 గ్రాములు తీసుకొని వరుణ చెక్క అని ఉంటుంది, వరుణ చెట్టు అని ఉంటుంది. ఆ వరుణ చెక్క తీసుకొని వచ్చి ఎండలో ఎండబెట్టుకొని డ్రై చేసుకొని రెండు పౌడర్ చేసి మంచి వస్త్రకాగితం పట్టుకొని అదొక 100 గ్రాములు ఇదొక 100 గ్రాములు కలిపి ఒక గాజు బాటిల్లా నిల్వ ఉంచుకొని ఉదయం ఒక చెంచా, సాయంత్రం ఒక చెంచా, 2 గ్లాసుల నీళ్లు పోసి ఒక చెంచా పొడి వేసి బాగా టీ లాగా మరగబెట్టుకొని బట్ట పెట్టి వడబోసుకొని తాగాలి. 2 గ్లాసులు నీళ్ళు పోసి ఇప్పుడు వరుణ చెక్క అండ్ మునగ బెరడుని పౌడర్ రూపంలో వీటిని ఏం చేయాలంటే బాగా దంచి పౌడర్ చేసుకొని ఎండలో ఎండబెట్టుకొని, ఎండలో పర్లేదు, నీళ్ళలో కానీ ఎండలో కానీ ఎండబెట్టుకోవచ్చు. ఆ పౌడర్ చేసుకొని ఎప్పటికైనా ఏదైనా వస్తువు వాడాలంటే ఒక 6 నెలలు 3 నెలల వరకు మీరు కనుక ప్రిపేర్ చేసుకుంటే దాంట్లో ఏం ఒక 5% మిరియాలు లేకపోతే ఒక 10-15 మిరియాలు అందులో వేసి పౌడర్ చేసుకుంటే సరిపోతుంది. లేకపోతే ఒక 6 నెలలు 6 నెలల పైగా ఉండాలంటే భీమసేన కర్పూరం అని దొరుకుతుంది. ఒక కేజీకి 2 గ్రాములు మేము కలుపుతాం. మీరు ఒక హాఫ్ కేజీ లేకపోతే 1 గ్రామ్ అయినా సరిపోతుంది. ఏదన్నా ఒక 5 గ్రామ్స్ ఇవ్వమంటే చిన్న ప్యాకెట్ ఇస్తుంటారు. దాన్ని కనుక పౌడర్ చేసి అందులో కలుపుకొని గాజు సీసం నిలవబెట్టుకుంటే మీకు 6 నెలల వరకు ఔషధం ఉంటుంది.
దీనివల్ల ఏమి ఎఫెక్ట్ అవ్వదా సార్?
ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు.
మెడిసిన్కి?
మునగ ఏముంటుందమ్మా, భీమసేన కర్పూరం మామూలుగా కర్పూరం అది బాడీలో తీసుకునేది, అది ఇంటెక్ మెడిసిన్లో వాడుకునేది అది.
ఆహా, నార్మల్ ఏ మెడిసిన్? ఓకే.
కాకపోతే ఏంటంటే ఔషధాన్ని దాన్ని ప్రాణం జీవం ఉన్న వస్తువులాగా దాని జీవితాన్ని ప్రసాదిస్తుంది అనమాట. కాబట్టి యూరిక్ యాసిడ్ అనేది అతి చిన్న అసలు ప్రక్రియ. మా గురువు అనేది బిడ్డ మనం వైద్యం చేసి ఎట్లుండాలంటే చిన్న చిన్నవి వాళ్ళకి చెప్పాలిరా, వాళ్ళే చేసుకుంటారు. మనం చేయాల్సింది ఏంటంటే క్యాన్సర్తో చనిపోయే వ్యక్తిని కాపాడాలి. ఇంకొకటి ఏంటంటే గ్లకోమా, నీటి కాసుల జబ్బు అని కంటి చూపు అది దొంగలు ఎత్తుకుపోయినట్టు ఎత్తుకుపోతుంటుంది. రెటినా ప్రాబ్లం ఉన్నోళ్ళు, ఆప్టిక్ నర్వ్ డ్యామేజ్ కంటి చూపు పోయిన వాళ్ళు, భారతదేశం మొత్తం మీద నా దగ్గరికి కొన్ని వేల మంది వస్తుంటారు. నా దగ్గర ఎన్నో టెస్ట్ మనీస్ వీడియోస్ ఉన్నాయి, అవి చూసి నా దగ్గరకు వస్తుంటారు. చూపు 99% పోయినా నా దగ్గర చూపు వచ్చిన ఆధారాలు ఉన్నాయి. కాబట్టి మా గురువులు చెప్పేది ఏంటంటే చచ్చిపోయేటోడు, క్యాన్సర్ చనిపోయేటోడు మనకు ట్రీట్మెంట్ చేయాలి, కానీ ఇదేముందిరా ఇవన్నీ విద్య అనేది నలుగురు పంచాల బిడ్డ అంటాడు. వరుణ చెక్క, మునగ చెక్క ఆ రెండు గిరక సేకరించి పౌడర్ రూపంలో చేసుకొని ఉదయం ఒకసారి టీ లాగా 2 గ్లాసులు నీళ్ళు పోసి ఒక చెంచా పొడి వేసి మరగబెట్టుకొని కనుక చేసుకుంటే ఆ యూరిక్ యాసిడ్ సమస్య అనేది అంటే కొన్ని డేస్లలో అంటే అది ఆ యూరిక్ యాసిడ్ అనేది మీరు టెస్ట్ చేయించుకుంటే బ్లడ్ టెస్ట్ చేసుకోవచ్చు. మీకు 7, 8, 9 ఉన్నా కూడా అది వాడుతూ ఉంటే తగ్గిపోయి నార్మల్ టు నార్మల్ వచ్చేసి మీకు ఆ నొప్పుల బాధ నుంచి, ఆ యూరిక్ యాసిడ్ నుంచి విముక్తి జరుగుతుంది. మీకు ఎక్కడ కూడా ఏదైనా డాక్టర్ దగ్గరికి వెళ్తే టాబ్లెట్స్ ఇస్తారు, ఆ దీర్ఘకాలికంగా వాడాలి. ఇది ఒక చిన్న చిట్కా. మన పెరట్ల ఉసిరి చెట్లు, మునగ చెట్లు, వరుణ చెట్లు, అన్ని రకాల చెట్లు పెంచుకునేది మనం. ఈరోజు ఏంటంటే గ్రామీణ ప్రాంతాల నుంచి పట్టణాలకు వచ్చి విస్తీర్ణం తక్కువ, ఒక 200 గజాలు లేదా 100 గజాలు ఉంటే ఇల్లు సరిపోద్ది అనే స్థాయికి మనం వచ్చాం. కాబట్టి మనం చెట్లు పెంచే పరిస్థితులు లేవు. గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నోళ్ళు మనకు బంధువులు ఎవరైనా ఉంటే వాళ్ళ ఇళ్ళల్లో చెట్లు పెంచండి. మేము అనేక రకాల బోల సుధాకర్ గారు అని ఇక్కడ హుజురాబాద్లో ఉంటాడు, 1500 రకాల సీడును మేము తయారు చేసి ఫ్రీగా డిస్ట్రిబ్యూట్ చేస్తానికి ప్రయత్నం చేస్తున్నాం. ఎందుకంటే అంతరించిపోతున్న మొక్కల మీద ఒక యుద్ధం చేస్తుండు 25 సంవత్సరాలుగా ఆ వ్యక్తి, బోల సుధాకర్ అనే వ్యక్తి. ఇప్పుడు ఎంతోమంది మహానుభావులు ఇప్పటికి కూడా ఆయుర్వేదాన్ని కాపాడటానికి విశ్వ ప్రయత్నాలు చేస్తుంటారు. అందుకని నేను ప్రతి వీడియోలో ఏం చెప్తా అంటే మా పారంపర్య వైద్య సంఘాన్ని గుర్తించండి. ఎందుకంటే ఈ సమాజంలో అంతరించిపోతున్న మొక్కలను కానీ అంతరించిపోతున్న అనేక రకాల దివ్య ఔషధాలను కాపాడేది మేమే. కాబట్టి ఎవరినైనా ఆయుర్వేద వైద్యుల్ని, పారంపర వైద్యుల్ని, చదువుకొని BAMS MD డాక్టర్లు కాదు. ఫస్ట్ దీనికి ఈ వ్యవస్థకు ఇప్పుడు సుశ్రుతుడు, చరకుడు, వాగ్భట మహర్షి ఏం చదువుకోరు? మా జీవితాలు కూడా అంతే. మా జీవితాలు సాక్రిఫికేషన్ చేసి ఈ విధంగా చేస్తున్నాం. కాబట్టి మమ్మల్ని గుర్తించండి. ఆయుష్ డిపార్ట్మెంట్ కూడా గుర్తించాలి, భారత ప్రభుత్వం కూడా గుర్తించాలని అనేక సందర్భాలు నేను చెప్తుంటాను. కాబట్టి ఈ యూరిక్ యాసిడ్ సమస్యలతో ఉండే వాళ్ళు తప్పకుండా ఈ చిన్న చిట్కా, ఎందుకంటే ఈ మనం టీవీ ద్వారా వచ్చే ఈ వీడియోని ప్రతి ఒక్క వ్యక్తి షేర్ చేయాలని. ఎందుకంటే వాసుగారు ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ మనం టీవీ, ఎందుకంటే ఎక్కడో గ్రామీణ ప్రాంతాల్లో వైద్యం చేసుకున్న మమ్మల్ని గుర్తించి ఇంత మంచిగా స్టూడియోలో కూర్చోబెట్టి మా విజ్ఞానాన్ని నలుగురు తెలవాలన్న ఉద్దేశంతో వీళ్ళు చేస్తున్న సేవ అమోఘం. కాబట్టి నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో వాసుగారు జీవించాలని కోరుకుంటూ ఈ యొక్క వీడియోని తప్పక షేర్ చేయండి. ఎందుకంటే యూరిక్ యాసిడ్తో అనేక మంది బాధపడుతుంటారు. కాబట్టి తప్పక షేర్ చేస్తారని కోరుకుంటూ, ఎందుకంటే ప్రతి ఒక్క వ్యక్తి దీన్ని ఉపయోగించుకోవాలి.
Okay okay sir, thank you.
ధన్యవాదాలమ్మా.